హాయ్ అండి అందరు ఎలా ఉన్నారు బాగున్నారా సో ఇప్పుడు మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఇది గుంటూరులో ఉంటుందండి కంప్లీట్ గా హోల్సేల్ షాప్ గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్ లో ఉంటుంది కంప్లీట్ గా హోల్సేల్ షాపు నో రిటైల్ దయచేసి రిటైల్ వాళ్ళు ఎవరు రావద్దు ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాపు సో ఇక్కడ మనకి ఏం దొరుకుతుంది సో చూడండి ఇక్కడ డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ దాకా ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది సో ఇవన్నీ బిగ్ సైజెస్ అన్నమాట సో ఇవన్నీ triple XL four XL five XL up to ten XL దాకా మన దగ్గర అయితే ఫుల్ స్టాక్ ఉంటుంది అట్లాగే మీకు L size XL size double X size hundred rupees నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి మన దగ్గర కలెక్షన్ వచ్చేసరికి సో ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ లో మోడల్స్ సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇవన్నీ కూడా ఎక్సెల్ లో మోడల్స్ సో అంతేకాదు వీటిలో చాలా వరకు మన సొంత తయారీనే ఉంటుంది లెగ్గిన్స్ కూడా మన సొంత తయారీనే ఉంటుంది ఇప్పుడు మీకు ఒక స్పెషల్ చూపిస్తా వచ్చేయండి తొందరగా లేట్ చేయకుండా సో కంప్లీట్ గా ఇది హోల్సేల్ అండి దయచేసి రిటైల్ వాళ్ళు రావద్దు సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది ఈ మెగా ఆషాఢం సేల్ సండేతో క్లోజ్ అయిపోతుంది సో ఆఫర్ కూడా ఎండింగ్ వచ్చేస్తుంది సో తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి మీరు ఖచ్చితంగా బిజినెస్ చేసే వాళ్ళైతే చూడండి ఫుల్ స్టాక్ మీకు చెప్పాను కదా, ఈ మెగా ఆషాఢం సేల్ స్టార్టింగ్ లో ఏం ఆఫర్ ఇస్తానో ఎండింగ్ లో కూడా మీకు అంతకన్నా మంచి ఆఫర్ ఇస్తానని చెప్పి ఇవన్నీ కూడా ఈ త్రీ డేస్ స్పెషల్ ఆఫర్ కోసం వచ్చిన స్టాక్ అండి ఇవన్నీ కూడా సో ఇవన్నీ కూడా market price seven fifty eight hundred ఉంటుంది అయినా కూడా ఈ స్టాక్ దొరకదు ఇవన్నీ కూడా మీకు లభిస్తే just three ninety nine four forty nine five fifty nine so ఈ ప్రైస్ లో ఈ మాల్ అంతా రెడీగా ఉంది సండే షాప్ ఓపెన్ లో ఉంటుంది ఈ మెగా ఆషాఢం సెలవు క్లోజ్ అయిపోతుంది సండే నుంచి తొందరగా స్టోర్ అయితే విజిట్ చేసేయండి.